హుకుం జారీ చేశానంటే ఒక్క మాట నేను హుకుం జారీ చేస్తే ఖైదు ఖైదులో వేసి నిన్ను కఠిన శ్రమలా పెడతారు.
అయ్యా తానేశ్వర గారు, ఖైదు చేసేవారు వేరే,
వారే భాష
ఖైదు చేసేవారు వేరే,
చేసేవారు
ముదముతోనున్నవారు ముదముతోనున్నవారు భాష.
హృదయ కమలములో కదలక తానిలచే
నా హృదయ కమలమున ఒప్పుగా శ్రీహరి కదలక నిలచే.
నాయనా
అయ్యా తానేశ్వర గారు, ఖైదీ చేసేవాడిని నేను కాదు స్వామి, వేరే ఉన్నాడు ఖైదీ చేసేవాడు. నా హృదయ కమలములో ఆ శ్రీమన్నారాయణుడైన శ్రీమన్నారాయణుని వంశ సంభూతుడైన రాముడు నా హృదయంలో ఉన్నాడు స్వామి. హృదయ కమలమున ఒప్పుగా శ్రీహరి కదలకదా నిలచే.
కదక కదలక
ఖైదు చేసేవారు ముదముతోనున్నవారు వేరే. నేను కాదయ్యా ఖైదు,
హృదయ కమలమున నీ మనసులో రాముడు ఉన్నాడు.
రాముడు ఉన్నా
నీ రాముడు ఉంటే రాముడు ఉంటే ఏం చేస్తాడు రా?
నన్ను బ్రతికిస్తాడు,
నిన్ను బ్రతికిస్తాడు. నిన్ను రాముడు బ్రతికిస్తాడు.
బ్రతికిస్తాడు,
మరి మాకి దానం మాకి ఆరు లక్షలు, ఆరు లక్షలకి క్యారం
అయినే ఇస్తాడు, రాముడే ఇస్తాడు. దేవుడు దేవుడు అంతటికి నీకు నాకు ఈ ప్రపంచం అంతటికి దేవుడు శ్రీరామచంద్రుడు అయినే ఇస్తాడు.
క్యా దేవుడు? మాకి దేవుడు అల్లా, మాకి దేవుడు అల్లా భగవాన్,
నీకును నాకును.
మాకి దేవుడు. అరే శబ్దార్, అరే అల్లా భగవాన్,
ఆది సర్కార్ భగవాన్ భగవాన్ మాది అల్లో భగవాన్ భగవాన్ బక్ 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 బక్
అరే అల్లా అక్బర్ భగవాన్, ఏ తోబా, ఏ అల్లా తోబా, అక్బార్ హే అల్లా భగవాన్ అక్బార్ భగవాన్ ఆ దోబా అల్లా భగవాన్ దేవా దేవా హే అల్లా.
బక్ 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 బాబా ఏ బగ్గు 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 అల్లా బగ్గు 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 అల్లా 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 తోబా తోబా భగవాన్ హే భగవాన్ హే భగవాన్ ఏ భగవాన్ ఏమి ఏమి హల్లా
మనకి దేవుడు అల్లా భగవాన్, మనకి అల్లా చదువుతాం ఆరు పూటలు, ఒక ఒక రోజుకు ఆరు పూటలు మనము హల్లా చదువుతాం.
అల్లా అల్లా భగవాన్ ఆ చేస్తాయి, మొక్కుతాం,
దేవునికి మనకి మొక్కుతాం. మనకి దేవునికి మసీదులు కట్టిస్తే, మనకి దేవునికి గుళ్ళు కట్టిస్తే మనకి ఖుషి అవుతాయి.
ఆ ఉంటాయి, కట్టిస్తే ఆ సంబరము ఉంటాయి.
రాముడు ఎవడురా?
రాముడు రాము
రాముడు ఎవడు? రాముడు
దేవుడు
దేవుడాట దేవుడాట రాముడు దేవుడు.
క్యా రామ్,
ఈ
క్యా రామ్?
రాముకి రాముకి భగవాన్ భగవాన్
తెలుగు భగవాన్. క్యా భగవాన్?
రామచంద్రుడు
రామచంద్రుడు. చంద్రుడు.
రామచంద్రుడు రామచంద్రుడు.
అరే గోపాలరావు, బండి పైన కానీ, అరే బండి పైన కానీ ఇక్కడ కదిరాలి.
అబ్బో ఒంటి పైన కానీ నీ తల కందించలకు,
అరే ఆ బండి పైన కానీ,
బాబా బాబా
బండి పైన కానీ, అరే బండి పైన కానీ నీ తల ఖండించదును.
ఒంటి పైన కానీ నీ తల కందించలకు.
ఉండగా ఉచితమున ఆ ఉండగానే ఉచితము ఊరు లోపలాను
లేదు.
ఉచితమున ఊరులోనే గాను. ఒరే ఇక విని చూద్దామురా.
వద్దయ్యా, వద్దు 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 వద్దు
వదులు వదులు వదులు.
వద్దు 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 చెప్తా.
ఎందుకునా?
అదే సర్కార్ గోపన్నను చంపితే మన యొక్క ఆరు లక్షలు రావు, వీడు చిక్కిపోతాడు, ఆరు లక్షలు రావు. అందు గురించి చంపకూడదు, గోపన్న చంపద్దు.
హరి అల్లా, హరి అల్లా, పానానికి తీస్తే పైసాకి పోతాయి.
ఆ చిక్కిపోతాయి పోతాయి.
అయ్యా తానేశ్వర గారు, నా తలను నరుకుతానంటున్నారా?
చంపుతా.
నీదు వశము కాదు,
నా తల
ఇది వాసము కాదు నా తల,
నీదు వశము కాదు నా తల,
ఇది వాసము కాదు నా తల,
ఖండించితే పోదు నా తల.
ఖండించితే పోదు నా తల.
నా తల.
మాధవుడున్నాడు మదిలోనున్నాడు మానవుని కావాదు.
హృదయ కమలముల ఒప్పుగా శ్రీహరి కదలక తాను.
యా తానేశ్వర గారు, నా తలను నరుకుతానంటున్నావే కానీ నీ వశము కాదు, నీది వశమే కాదు. నా తల నరికినా ఖండించినా తెగదు. ఆ మాధవుడైన రాముడే ఉన్నాడు.
రాముడు
రాముడు రాముడు రాముడు
మాధవుడున్నాడు నామది లోపల మానవుని కావాదు.
గోనుము ఇక మాతృ భాష
నీదు వశము కాదు నా తల.
కంటి ముయికే పోదు మాతల.
నీవు కన్నిల్చితే నా తల పోదు. నా మదిలో మాధవుడైన రాముడే ఉన్నాడు.
రాముడు
నా హృదయముల
రాముడు ఎవడు రా? నీకే నౌకరు ఇచ్చింది ఎవడు రా?
నీవే
నీకు నౌకరు ఇచ్చింది నేను.
మీరే
ఆ నౌకరికి జీతం ఇచ్చింది ఎవడు?
నీవే.
మరి నేను ఇచ్చిన జీతము తిని నీ భార్య పిల్లలు బతుకుతారు, నీ తల్లిదండ్రులు బతుకుతారు.
నీది కాదు.
నాది జీతం తింటావు, నాది నౌకరీ చేస్తావు, రామచంద్రుణ్ణి అంటావు.
దేవుడు అంటాడు, దేవుడు అంటాడు.
రాముడే రాముడే పంపించాడు మీ వద్ద.
అరే మాకీ తుర్కా దేవుడు, మాకు మసీదులు కట్టిస్తే నిన్ను విడిచి పెడతాం. మాకు మసీదులు కట్టించి అలా చదివితే నీకు ఇడిచి పెడతాం. నీకీ దేవుడు రాముడు అని వానికి గుళ్ళు కట్టిస్తావు, భద్రాచలంలో గుళ్ళు కట్టిస్తావు. నీకీ దేవుడు మాకీ దేవుడు కాదు, కాదు
నీకు దేవుడే, ప్రపంచానికే దేవుడు.
కాదు కాదు కాదు.
మాకీ దేవుడు అల్లా.
అల్లా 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 అది అల్లా అది అల్లా అది అల్లా
హరి అల్లా, హరి అల్లా, భగవాన్ అక్బర్ అల్లా
బక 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 అది అల్లా బక
లా బక్ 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 బక్
హరి అల్లా.
అది భగవాన్ భగవాన్ బక బక
బక్ బక్ హల్లెలూయా హల్లెలూయా. తండ్రి నీ మూత్రముల నన్ను అడుగు తండ్రి. హల్లెలూయా.
అల్లా అల్లా అల్లా.
అరే రామచంద్రుడు అనుచు నాతో రాయబారమునాడు, ఆ రామచంద్రుడు అనుచు, ఆ రామచంద్రుడు అనుచు నాతో రాయబారమునాడు.
రామచంద్రుడు
అరే
అరే
రామచంద్రుడు రామచంద్రుడు అంటున్నాడు, వీనికి బండలు ఎత్తండి.
బండలు బండబెట్టి బండలు ఎత్తాలి వీరికి.
అక్కడ ఉన్న బండ అదే.
అక్కడ ఉన్న బండ తీసుకువస్తా.
యువకుడు
ఏందది మాది?
ఇచ్చేవాడు
అతడే
ఇచ్చిన ఎవరు గలరిక ఏకచేతముగా ఏలవాడు
ఎవరు
ఎవరు కాయక చక్రముగా ఏలవాడు నతడే భాష.
ఏలవాడు నతడే
అయ్యా తానేశ్వరుడు గారు, ఇవ్వకున్నానతడే, ఇచ్చేవాడు అతడే. నాకెవ్వరింకగలరు, ఎవ్వరు గలరిక ఏకచక్రముగా ఏలేవాడు శ్రీరామచంద్రుడే కదా,
భగవంతుడే అంటే
భగవంతుడే కదా ఏకఛత్రాధిపత్యముగా ఈ యొక్క ప్రపంచాన్నే ఏలినటువంటి ఆ భగవంతుడు రాముడు.
దేవుడు. దేవుడు అట దేవుడు, రాముడు
రాముడు
రాముడు దేవుడు.
దేవుడు. అదే సర్కార్.
ఇక వీడు మాటి మాటికి మనతోని ఎదురు మాట్లాడతాడు. మాటకు మాట సమాధానం చెప్తున్నాడు.
ఆ
కఠినమైన శిక్షలు వినికి వేయాలి.
బండలు ఎత్తాలి, గంగా పెట్టాలి, అంగా పెట్టి అంగా పెట్టి బండలు ఎత్తాలి,
బండలు ఎత్తండి, వీన్ని వంగ పెట్టి వంగ పెట్టి బండలు ఎత్తండి. వీన్ని వంగ పెట్టి బండాలు ఎత్తండి.
వంగ పెట్టాలి, బండలు ఎత్తాలి, బండలు ఎత్తాలి.
వీని బ్రాహ్మణ్కి జంజానికి
జంజంది జంజంది బండలు ఎత్తాలి. మాది నువ్వు ఎట్లా తింటావు? ఆరు లక్షలు, ఆరు లక్షలు అట్టిగానే తింటాయి.
నీవు తప్పు చేసి నీవు తప్పు చేసి నీవు పెళ్లి చేసి తప్పు నాదని పలికేదావా?
చేసి తప్పు
అన్ని పెళ్లి చేసి అన్ని పెళ్లి చేసి తప్పు నాదని పలికేదావా?
అని పెళ్లి చేసి తప్పు నాది పలికిరావా?
అకావరమునయ్యి మాటలు పలికిన కవరమునయ్యి అకావరమునయ్యి అకావరమునయ్యి మాటలు పలికిన కంఠమున వేతు
అవరమయ్యి మాటలు పలికిన ఖండన చేసిరాడా,
మాటలు పలికిన అరే చెప్తార్ ఇటు ఇటు అకావరమునయ్యి మాటలు పలికిన కవరమునయ్యి
ఆరు లక్షలు, ఆ
ఈ మాటలు పలికిన ఖండన చేసిరాడా.
ఆరు లక్షలు ఆరు లక్షలు ఆరు లక్షలు ఆరు లక్షలు ఆరు లక్షలు తేరా మాయి ఆరు లక్షలు వరహాలు తింటావు.
ఆరు లక్షలు ఆరు లక్షలు.
మాది తుర్కల్లా సొమ్ము, మాది తుర్కల్లా సొమ్ము పుణ్యానికి ఉంది. నువ్వు ఇటు రారా, నువ్వు ఇటురా ఇటురా, నువ్వు అటు పో.
నేను అటు
భద్రాద్రీశునకు
ఇట్లా పెట్టు,
ఇట్లా పెట్టు.
ఇట్లా పెట్టు.
నేను కొంటాను, నేను కొంటా, నేను కొంటా.
పంచిపేటి రాజు
నువ్వు గట్టిగా ఉండు. ఒరే శబ్దాలు నువ్వు తప్పు చేసి నువ్వు తప్పు చేసి తప్పు నాదని పలికేదావా?
నీవు తప్పు చేసి
అకావరమున
చేసి తప్పు
అకావరమున ఈ మాటలు పలికిన, కవరమున ఈ మాటలు పలికిన నువ్వు తప్పు చేస్తావు, అది డబ్బు తింటావు, అది డబ్బు తిని నువ్వు
అది ఆరు లక్షలు ఎట్లా తింటాయి? ఆరు లక్షలు ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఒక్క వరము కాదు, ఆరు లక్షలు
పైసా నాయ్, ఏకు పైసా నాయ్, దో పైసా నాయ్, తీన్ పైసా నాయ్.
కాదు, పైసా నై, తీన్ పైసా నై. ఆ ఆరు లక్షలు వరహాలు ఈ అయ్యా సొమ్ము అనుకున్నాయి
ఆరు లక్షలు వరహాలకి బంగారు రూపాయలు, జాబులు జాబులు కాదు, సత్తు పైసలు కాదు, ఇనుప రూపాయలు అనుకున్నావు.
కాదు. ఆ విని తాత సొమ్ము అనుకున్నాయి, విని అయ్యా సొమ్ము అనుకున్నాయి, విని తల్లి సొమ్ము అనుకున్నాయి.
సత్తు నీ తాత సొమ్ము, విని అయ్యా సొమ్ము అనుకున్నా, విని తల్లి సొమ్ము అనుకున్నా.
మరి ఆరు లక్షలు ఎక్కడ పోతాయి?
అరే
ఆరు లక్షలు మంచిగా అడుగుతాను రా పక్కా పిరమాదు.
పైసా పైసాని ఏమి ఏమి అడుగుతాయి నువ్వు లంజావడక?
అరే ఆరు లక్షలు
లంచం తిన్నా లంచం అడక వీళ్ళందరికీ తెలియదు.
ఏ నేను తినలేదురా, నువ్వురా తినలేదు.
లంచం లంజావడక లంజావడక.
అరే అరే ఆగరా, నేను మంచిగానే అడుగుతాను, ఆగరా.
లంజ కొడుకు కటకం పంది ఉన్నట్టున్నాడు నీకు.
తీరా ఆరు లక్షలు
వీళ్ళతోని పొడిచి కమిడి జరిగితే నీకు.
విని గుళ్ళు తీ,
తీయాలి
మనీ మేడా గుళ్ళు తీ, వీడు
భద్రాద్రీశునకు
భద్రగిరీశునకు నామున
భద్రాద్రీశునకు
విని పండ పెట్టు, పండ పెట్టు,
పండ పెడతా పండ పెడతా పండ పెట్టాలే.
పట్టులేకపోయే నామున
పంచిపేటి
పట్టులేకపోయే
అటు జరు, అటు జరు.
పట్టులేకపోయే నామున ఏలను భద్రగిరీశున కళ్ళమిచ్చిరి ఎవరు
వెన్ని ఎంత పెడితేనే ఆరు లక్షలు వస్తాయి మాయి.
ధనం ఇవ్వాలని
ధనము మనది, మనది ధనము ఆరు లక్షలు, ఆరు లక్షల ధనము మనది.
ధనము మనది. ఇంక రౌతెత్తు,
రౌతులు ఎత్తాలి, రౌతు ఎత్తాలి, ఒక్క రౌతు ఎత్తుతా.
ఒక రౌతు ఎత్తు.
మరి మీరు ఇస్తారా? మీరు ఇస్తారా ఆరు లక్షలు? ఆరు లక్షలు ఇస్తారా? ఇస్తా ఇయ్యండి మరి.
అరే ద్రవ్యమోను, పరిపరణ ద్రవ్యమోను నీవు పంచిపెట్టదావా?
ఆగదు ఆగదు.
అపరణ ద్రవ్యమోను, అపరణ ద్రవ్యమోను నీవు పంచిపెట్టదావా?
ఏంది ఇస్తారా?
ద్రవ్యమోను, పరిపరణ ద్రవ్యమోను నీవు పంచిపెట్టదావా? అరే అల్లా,
అది అల్లా, అది అల్లా, అది అల్లా. ఆగండి.
ద్రవ్యమోను మరి ద్రవ్యమోను నీవు పంచిపెట్టదావా? ఆ అనుమానం మింకేలను నాపై అనుమానం మింకేలను నాకు అదుపు చేసేదనురా. ఆ అనుమానం మింకేలను నిన్ను అదుపు చేసేదనురా. ఒరే శబ్దం తీరతి
ఆరు లక్షలు ఇవ్వండి, గొప్ప పెడతాను
నీకు రాదా ఏమి మాయా
అంటాడు. మనము ఎంత చిత్ర విచిత్రమైన ఆ చేసిన కానీ వాడు వినటం లేదు.
చిత్ర హింసలు చిత్ర విచిత్రములు కాదురా, అరం జాతి అరం జాతి నంచా కొడుక.
చిత్ర హింసలు చిత్ర విచిత్రములు అనుకుంటాం.
పొలముల పోసే పెట్ట కుప్పున్నట్టున్నది
వాడిని ఎంత చిత్తా కొట్టినా కానీ నాకు భగవంతుడు ఉన్నాడు అంటే.
అరే శబ్ద గోపాలరావు తాసీలు, ఆ గోపాలరావు తాసీలు తారుడేపు తిరగ తినేమాలు.
ఆహా,
గోపాలరావు తాసీలు తారుడేపు తిరగ తినేమాలు. ఈ పంట మీరిక పాపన్ని కొనుక మీ రేపు మా పట్లోన పాపన్ని కొనుక
తెచ్చినాం.
మా పిల్లకున్న పాపాన్ని విడవంటి ఉన్న పాపాన్ని
ఈ పంట మీరిక ఇప్పుడు వాణిని బట్టి రేపు మా పనిలోన పాపన్ని కొనుక గోపాలరావు తాసీలు తారుడేపు తిరగ తినేమాలు.
అది సర్కార్,
చేవాడు.
అరే శబ్ద
అది సర్కార్.
వానికి ఇన్ని దెబ్బలు కొట్టాం. ఒకసారి ఒకసారి లొల్లి బంధు, ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి, లొల్లి బంధు.
ఎన్నో కొట్టాం.
అరే శబ్ద
సర్కార్
ఒక పైసా కాదు, రెండు పైసలు కాదు, భద్రాచల్ తాలూకాకు తహసీల్దార్గా నియమించితే ఆరు లక్షలు ఆరు లక్షలు తిన్నాడు.
కాదు తిన్నాయి
కానీ ఇంతవరకు కొన్ని చిత్రహింసలు పెట్టారు.
పెట్టాం.
వానికి మధ్యవర్తి వానికి మధ్యవర్తి అక్కన్న మాదన్నే ఉన్నాయి.
అక్కన్నా మాదన్న,
ఒకసారి అక్కన్న మాదన్నను పిలువు.
అక్కన్నా మాదన్న, అక్కన్న కుక్కన్న, అక్కన్న కుక్కన్న, అక్కన్న కుక్కన్న, అక్కన్న కుక్కన్న కుక్కన్న.
అకన్నా కుక్కన్నా అకన్నా కుక్కన్నా అది సర్కార్ బోలో బోలే బోలే సర్కార్ బోలే బోలే.
అక్కన్న మాదన్న వెలుగుదల ఉన్నదమ్ములము రమ్మన్నాడా సర్కారు?
అవు ఆ బోలే బోలే చేస్తాడట మిమ్మల్ని ఇద్దరిద్దా. అక్కన కుక్కన్న బోలే బోలే.
అయ్యా
అది సర్కార్
అది అది అక్కన్న మాదన్న లొల్లి లొల్లి వద్దు.
కుక్కన్న వచ్చింది
మాకి తుర్కాలకి మాకి తుర్కా దొరలం మాకి నెనరు లేదు అంటారు,
అవు
మాకు దయా లేదు అంటారు, మాకు కరుణ లేదు అంటారు. మేము న్యాయంగా చేస్తాం, ఏది చేసినా న్యాయంగా చేస్తాం, న్యాయము తప్పి చెయ్యం.
చేస్తాయి
మీకు మధ్యవర్తికి పెట్టి మీకు మధ్యవర్తికి పెట్టి జామీన్ పెట్టి మీకు అల్లునికి నౌకరిచ్చాం. మరి మీ అల్లుడు మాకి ఆరు లక్షల వరహాలకి తిన్నాడు. అది రామ వాళ్ళు ఎందుకు తల్లి
కూర్చోరు కూర్చో.
గాలి అంత మంచిగా చల్లగా వస్తుంది, ఉడకపోతలేదు, ఎందుకు లొల్లి?
ఆరు లక్షల వరహాలు
నీకు మధ్యవర్తికి పెట్టి నౌకరిచ్చాం, మరి వాడు మా ఆరు లక్షలు తిన్నాడు, మీరు కట్టండి.
ఇచ్చాం తిన్నాడు.
మధ్యలో పడ్డాడు, మీరు కట్టండి.
మీరు కట్టాలి.
కట్టు. అప్పుడు సంతకం చేశారు.
ఆరు లక్షల వరహాలు అతడు ఇవ్వకపోతే
మాకి అల్లుడు మాకి అల్లుడు అక్క కొడుకు అని నడుమ పడి సంతకం చేశారు, మీకు కట్టండి.
చేసినాం.
అటు ఆరు లక్షలు
అయ్యా అయ్యా సర్కారు ఆరు లక్షల వరహాలు అతడు ప్రయోగం చేశాడు కాబట్టి ఇక మేము ఏం చేయలేము. వాడిని ఏమన్నా చేసుకోండి, ఇక మీరు వాడిని చంపుకోండి, చేయరు ఏమన్నా చేసుకోండి, మాకు అక్కర లేదు,
అంతేనా?
మీకు సంబంధము లేదు.
మాకు అక్కర లేదు.
అదే సర్కార్
శబ్దర్ అక్కన్న మాదానికి ఏమి అంటున్నారు?
వాళ్లకు ఏమీ సంబంధము లేదట.
లేదు,
ఆరు లక్షల అంటాడు, మేము
మీరు ఏ శిక్ష అన్నా వేసుకోండి అంటాను.
మీరు శిక్ష వేసుకోండి,
కట్టం.
ఆవు ఆవు ఏమన్నా చేసుకోండి, లేదు అన్నారు.
చంపుకోండి, ఏమన్నా చేసుకోండి, మాకి బాధ్యత లేదు అన్నారు. అప్పుడు మాది బాధ్యత అని సంతకం చేశారు, ఇప్పుడు
ఆవు
అప్పుడు చేసి
కాదు అంటారు.
ఆవు
అరే ఇక వానికి ఘోరమైన శిక్ష వేయాలి, కోదండం ఎక్కియాలి, కొర్తికి తీయాలి.
ఆవు ఆవు ఆ
మరి వానికి మనకి ఇస్తాడా డబ్బులు ఇవ్వాడా?
ఆవు.
కింద కింద అది ట్రేక్ గంప పెట్టాలి, తీసుకో వస్తా గంప పెట్టాలి ఇక.
చలో గోపాలరావుని బోలో, గోపాలరావునికి బోలో.